శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మీన రాశి వారికి 1 నవంబర్ నుంచి 15th November వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ్ Meen Rasi కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, మీ రాశిలో కనుక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ శని గోచరం నడుస్తుంది. మీకు తెలిసిన విషయం, శని మీకు ప్రభావం అయితే ప్రెజెంట్ ఎక్కువగా ఉంది. ప్రతిసారి నేను ఏల్నాటి శని ఏల్నాటి శని అంటే అది బాగోదు. ఎందుకంటే ఇప్పుడు నడుస్తుంది కాబట్టి దాన్ని ప్రతిసారి మనం చూపించినట్లయితే మీరు దాని పట్ల డిప్రెషన్లో వెళ్తారు, దాని గురించి ఆలోచించి బాధపడతారు. ఓకే, ఈసారి మనం కొద్దిగా కొత్తగా తెలుసుకోబోతున్నాం ఈసారి ఎలా ఉండబోతుంది. లాస్ట్ ఒక 1 మంత్ నుంచి కనుక చూసుకున్నట్లయితే మీన రాశి వారు చాలా ఒత్తిడిలో ఉన్నారు, చాలా క్రిటికల్ పరిస్థితులు అయితే ఉండడం జరుగుతుంది. పైగా ఇంకా ఉన్నారు, నేను లే అనట్లేదు. ఎందుకంటే 15th November వరకు మీరు ఉంటారు. ఆత్మవిశ్వాసం కూలిపోతుంది. ఏంటి what is ఆత్మవిశ్వాసం కూలిపోద్ది, అసలు అర్థం అవ్వదు. ఎందుకంటే 6th lord 8th హౌస్లో ఉన్నట్లయితే, ఏంటి 6th lord 8th హౌస్లో ఉన్నట్లయితే ఏది కూడా అస్సలు అర్థం అవ్వదు, ఏది కూడా అస్సలు అర్థం అవ్వదు. ఏం చేయాలి ఏం చేయకూడదు అది కూడా అర్థం అవ్వదు. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం అంతే, కానీ దేని పట్ల అంత ఇంట్రెస్ట్ అయితే కనిపించదు. పైగా శాటర్న్ రాశిలో ఉండడం వల్ల ఏంటంటే ఏ ఒక్క పని టైంకి అస్సలు అవ్వదు. 2 రోజులు జరగాల్సిన పని 20 రోజులు, 2 నెలలు పట్టవచ్చు, అవుతుండే, it's take a time. కానీ ఇప్పుడు కొద్దిగా గురువు కుజుడు రాశి పరివర్తన చేసుకోవడం వల్ల కొన్ని మంచి కూడా మీకు జరగబోతున్నాయి. అవి ఏంటి మనం చూద్దాం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ రాశి నుంచలా కనుక చూసుకున్నైతే పంచమ స్థానం లోపల దేవగురు బృహస్పతి, మీ రాశాధిపతి పంచమ స్థానం లోపల ఉచ్చ స్థానంలో ఉండడం జరిగింది. సంతానం ద్వారా ఏంటి, సంతానం ద్వారా మీ జీవితం లోపల కొద్దిగా వెలుగు వచ్చుద్ది. ఫస్ట్ పాయింట్, సంతానం ద్వారా మీ జీవితం లోపల కొద్దిగా వెలుగు వచ్చుద్ది, వాళ్ళ వల్ల మీకేదో చేయాలని మీకైతే అనిపించుద్ది. సెకండ్ పాయింట్, సప్తమాధిపతి బుధుడు అవుతాడు. ఈ బుధుడు కనుక చూసుకున్నట్లయితే మీకు రాశి నుంచలా ప్రత్యేకంగా 9వ స్థానంలో గోచరం నడుస్తుంది. 9వ స్థానంలో గోచరం నడుస్తుంది. రెండోది ఏంటంటే మీ భర్త వల్ల ఏదో ఒకటి చేసిన తర్వాత దాని రిజల్ట్స్ మీ భర్తకు వస్తాయి.
ఏదో ఒకటి చేసిన తర్వాత దాని రిజల్ట్స్ మీ భర్తకు వస్తాయి మీన రాశి వారు. నెక్స్ట్ పాయింట్, మీ రాశి నుంచి ఏకాదశ స్థానంలో కనుక చూసుకున్నైతే ఏకాదశాధిపతి మీ రాశిలో ఉండడం వల్ల రిజల్ట్స్ వస్తాయి, నెమ్మదిగా వస్తాయి. కంగారు పడకండి, భయపడకండి. ఇక్కడ భయపడాల్సిన విషయం ఒకటి ఏంటంటే శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమాధిపతి అష్టమ స్థానంలో ఉండి తోడుగా షష్టాధిపతి కూడా తీసుకొచ్చాడు ఇక్కడ. అంటే ఇది ఒక రకంగా ఏంటంటే ఫైనాన్స్కి సంబంధించిన విషయాల లోపల మీకు చాలా ఇబ్బందులు వస్తుంటాయి. అని ఈ ఇబ్బందులు అలాంటి ఇలాంటి డైరెక్ట్ ఎఫెక్ట్ కనుక చూసుకున్నట్లయితే మీది సెకండ్ హౌస్ పైన ఉండబోతుంది. ఇది వాక్కు కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, సోర్సెస్ కావచ్చు, అక్కడ మిమ్మల్ని చాలా క్రిటికల్గా బాధలు పెడుతూ ఉంటారు వీళ్ళిద్దరు. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, అదే రకంగా మీ సంతానం కావచ్చు, వీళ్ళ ద్వారా వీళ్ళతోటి కనుక మీరు కొద్దిగా సంబంధం బాగా పెట్టుకున్నట్లయితే మీరు చేసే ప్రతి పనిలో కనుక వాళ్ళ డిసిషన్, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉన్నట్లయితే అంత భయపడకండి. మీరు కొద్ది పక్కన జరగండి, వాళ్ళని ముందుగా పెట్టండి, వాళ్ళ పని బాగా చేస్తారు. మీరు పని చేయకూడదు అంటే మీరు పని చేయండి, కానీ ఏం చేసినా వాళ్ళతో కొద్దిగా డిస్కస్ చేసేయండి, మీకు అది హెల్ప్ అవుద్ది. ధర్మ త్రికోణం ప్రెజెంట్ బలంగా ఉంది కాబట్టి ధర్మమైన కొద్ది పరీక్షలు కూడా ఉంటాయి. రాశిలో శని గోచరం it's not easy, మీకు అంత ఈజీ అనిపించవచ్చు, అది అంత ఈజీ కాదు. కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి presents it's very suffering time for that, చాలా సఫరింగ్గా ఉంది. హెల్ప్ ఎక్కడైనా ఉందా అంటే ఇప్పుడు ప్రెజెంట్ కుజుడు వచ్చాడు. ఈ కుజుడు వల్ల కొద్దిగా ఎనర్జీ వచ్చుద్ది, ధైర్యం వచ్చుద్ది, ఎదుర్కొనే శక్తి కూడా వచ్చుద్ది, పేషెన్స్ వచ్చుద్ది, అలాగే ఎనర్జీ కూడా వచ్చుద్ది. ఒక సరైన పరిమితి లోపల ఒక సరైన ప్లానింగ్ చూసుకొని అడుగు ముందుకేయండి, మీకు చాలా మంచి జరుగుద్ది, చాలా హెల్ప్ అయితే అవుద్ది. ఇంతకీ ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి, రెండోది గవర్నమెంట్ జోలికి వెళ్ళకండి. ఈ రెండు జోలికి కనుక మీరు వెళ్ళినట్లయితే చాలా సఫరింగ్ అవుతారు మీరు. లేకపోతే మీరేం చేయకపోయినా వాళ్ళదైనా మీ పై కొద్ది ప్రభావం ఉంటుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, అష్టమాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల స్త్రీదేవి ఆరాధన ఎక్కువ చేయండి. అదే రకంగా ప్రతి శుక్రవారం రోజు ఏంటి, ప్రతి శుక్రవారం రోజు పాలు, పన్నీర్ లేకపోయినట్లయితే పంచదార, లేకపోయినట్లయితే స్వీట్స్, వైట్ స్వీట్స్, బర్ఫీలు, నమ్కిన్స్ ఉంటాయి కదా, అమ్మవారి గుడిలో పంచండి. ప్రతి శుక్రవారం అమ్మవారి గుడిలో పంచండి. ఫైనాన్స్కి సంబంధించి కొద్ది బాధ తగ్గుద్ది. దాంతోపాటు ట్రావెలింగ్ ఈ టైంలో ఎక్కువ చేయకండి, ఎందుకంటే రాబోయే రోజుల్లో కొద్దిగా ట్రావెలింగ్ చేసినట్లయితే ప్రాబ్లమ్స్ చాలా పెద్ద క్రియేట్ అవుతాయి. అప్పుడు ట్రావెలింగ్ వల్లనే కొద్దిగా మీకు శత్రువులు పెరుగుతారు, ట్రావెలింగ్ వల్లనే మీ హెల్త్ పాడవుద్ది, ట్రావెలింగ్ వల్లనే మీరు కొద్దిగా పాడవుతారు. ఇది మీరు తెలుసుకోండి. ట్రావెలింగ్ ఎక్కువ చేయకండి, ఇంట్లోనే కూర్చోండి, ఇంట్లో కూర్చొని పనిచేయండి, హెల్ప్ అవుద్ది. కుజుడు బుధుడు హెల్ప్ చేస్తాడు మిమ్మల్ని, కంగారు పడకండి. ఇంతకు ఒక విషయం తెలుసుకోండి, భాగ్యాధిపతి భాగ్యస్థానంలో సెకండ్ లోడ్ భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఫ్యామిలీ సపోర్ట్ రాబోయే రోజుల్లో మీకు వచ్చుద్ది. ఫ్యామిలీ నమ్ముకొని ఉండండి, మంచి జరుగుద్ది. అని ఏ ఫ్యామిలీ అయితే మీరు నమ్ముకున్నారో ఆ ఫ్యామిలీ నుంచి కొద్దిగా మీరు సఫరింగ్ కూడా అవుతారు, ఇది తెలుసుకోండి. ద్వాదశ స్థానంలో రాహు గోచరం నడుస్తుంది. అదే రకంగా మీ రాశిలో షష్ఠ స్థానంలో కేతు గోచరం నడుస్తుంది. Health is very important. హెల్త్ని చాలా బాగా కాపాడుకోండి. దాంపత్య జీవితం సరిగ్గా ఉండదు, కానీ మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ హెల్ప్ తీసుకోండి.
ఈ భావం ఏదైతే ఉందో పాపకర్తరి యోగంలో ఉంది. ఇది బిజినెస్ కూడా ఇటు నుంచి చూస్తుంటారు. బిజినెస్ కోసం మీరు చేస్తున్న ప్రయత్నంలో లాభం ఉంటుంది, కానీ బిజినెస్ అంత గ్రోత్ అవ్వదు. బిజినెస్ నుంచి మీకు లాభం ఉంటుంది, కానీ బిజినెస్ వల్ల మీకు అంత గ్రోత్ ఉండదు. ఇది ఒకటి తెలుసుకోండి. ఇంకొక విషయం చూసుకుంటే 12th హౌస్లో రాహు ఉండడం వల్ల ఇది కొద్దిగా మీకు ఏంటంటే నిద్రలేని రోజులు చేస్తారు. రాహు ప్రత్యేకంగా ఏంటంటే ఒక కళ ఉంది, ఆ కళని ఎలా మనం సాధించాలి, దానికి సంబంధించిన ప్రయత్నాల్ని చాలా గట్టిగా ఒంటి మీద మోపుతుంటాడు. అని ఈ రాహు పరిపూర్ణంగా కళలు పూర్తి కాలేకపోయినట్లయితే చాలా ఇబ్బందికరంగా పరిస్థితి కూడా ఏర్పడుతుంటాడు. ఎందుకంటే 12th లగ్నంలో రాశిలో ఉన్నాడు అని 12th హౌస్లో రాహు ఉన్నాడు. ఇది ఆటోమేటిక్గా చూసుకుంటే రెండు భావాల బలం ఉన్నది. కానీ ఇంతకేంటంటే ఇక్కడ మీరు కొద్దిగా ఏకాంతంగా ఉండాలి, ఎవరి మధ్యలో వెళ్ళకూడదు, మిడిల్ కాకూడదు. సపోజ్ ఏంటంటే మీకు మాట చెప్తా, గ్యారంటీగా ఎవరికి ఉండకూడదు. డబ్బు విషయంలో కావచ్చు, మాట వ్యవహారంలో కావచ్చు, లేకపోతే పెద్దరికంలో కావచ్చు. మధ్యలో కనుక ఉన్నట్లయితే మీకు చాలా ఇబ్బందులు అవుతాయి. ఇలాంటి ఇబ్బందులు కావు. అది మీకు చాలా ఇబ్బంది అంటే నిజంగానే ఇబ్బంది పెద్దదే అవుతుంది, అంత ఇంతగా కాదు. ఒక మాటలో చెప్తున్నా వినుకోండి, బాగుందా బాగాలేదంటే బాగుంది. రాబోయే రోజుల్లో ఇంతకు ముందు కన్నా రాబోయే రోజుల్లో కొద్దిగా మీరు వెలుగును చూస్తారు. ఇంతకు ముందు ఏంటంటే చాలా చీకటి ఉండే, చీకటి లోపల అసలు మీకు దారి కూడా కనిపించట్లేదు. కానీ రాబోయే రోజుల్లో దారి కనిపించుద్ది, మెల్లమెల్లగా మీరు నడిచి పోతుంటారు, తెలుసుకోండి. Health is very important, care తీసుకోండి. వెల్త్ బాగుంది, వెల్త్ పరంగా ఏమి ఇబ్బంది లేదు. వెల్త్ లోపల మీకు కొద్దిగా కొన్ని విషయాల లోపల సపోర్ట్స్ అయితే మీకు వస్తుంటాయి. ఫ్యామిలీ పరంగా కొద్దిగా ఫ్యామిలీతోటి జాగ్రత్తగా బాగుండండి, ఫ్యామిలీ లోపల ఇన్వాల్వ్ అవ్వండి, కలిసిమెలిసి ఉండండి, నవ్వుతూ ఉండండి, చెప్పుకోండి బాధలు పంచుకోండి, ఏదైతే కానివ్వండి చెప్పుకోండి వాళ్ళతోటి. బిజినెస్ చేసే వారికి బాగుంది. బిజినెస్ లోపల కొద్దిగా ఏంటంటే చిన్న చిన్న తప్పులు అవుతుంటే దాన్ని వదిలేండి. బిజినెస్ గ్రోత్ చేయడానికి ప్రయత్నించినట్లయితే గ్రోత్ కూడా తప్పకుండా అవుద్ది. కానీ డిజిటలైజేషన్లో చేయండి, మంచి జరుగుద్ది. గ్రామ దేవత ఎక్కువ ఆరాధన చేయండి, హెల్ప్ అవుతుంది. జాబ్ చేసే వారికి ఎలా ఉండబోతుంది? జాబ్ చేసే వారికి అయితే ఓకే, పర్వాలేదు. జాబ్ చేసే వారికి ఏంటంటే జాబ్ లోపల కొద్దిగా రిస్క్ అనిపిస్తుంది. ఏం చేసే జాబ్ భవిష్యత్తులో ఉంటుందా ఉండదా, ఏం చేస్తున్న జాబ్ ఇది సెక్యూరా కాదా, దీనికి సంబంధించి కొద్దిగా ఇన్సెక్యూర్ ఫీలింగ్ అయితే మనసులో కలుగుతూ ఉంటుంటుంది. అది ఓకే, నార్మల్ ఉంది. కానీ అది కంటిన్యూ అవుద్ది అంటే కంటిన్యూ అవుద్ది, కానీ కంగారు పడకండి. మీరు మీ జాబ్ లోపల కనుక మీరు సరిగ్గా పనిచేసినట్లయితే, అవతల వ్యక్తి చెప్పకన్నా ముందు మీరు పనిచేసినట్లయితే మీకు చాలా మంచి జరుగుద్ది. ఓకే, విద్యార్థులకి ఈ టైం చాలా బాగుండబోతుంది. విద్యార్థులు ఈ టైం లోపల కొద్దిగా ఎక్స్ట్రా కరిక్యులంతో పాటు మీ వాల్యూని పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ టైంని బాగా ఉపయోగించండి, మీకు అది హెల్ప్ అవుద్ది. లక్ పరంగా అంటే అదృష్ట పరంగా కనుక చూసుకుంటే సపోర్ట్ ఉంది, ధైర్యంగా ముందుకెళ్ళండి, తప్పకుండా ధైర్యం మిమ్మల్ని కాపాడుద్ది. ఒక విషయం తెలుసుకోండి, దేనికి భయపడకండి. భయపడాల్సి వచ్చినట్లయితే మీ కర్మలకు భయపడండి. మనిషి లైఫ్ లోపల ఒక విషయం తెలుసుకోండి, కర్మ ఎప్పుడు మనల్ని వదలదు, అది ఆటోమేటిక్గా మన పైన పని చేస్తుంటుంది. పైగా మీ రాశి పైన కర్మాధిపతి ఉన్నాడు, అది దాని ప్రభావం అయితే తప్పకుండా ఉంటుంటుంది. కాళీ అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి. ప్రతి శుక్రవారం చెప్పినట్టు చేయండి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఎవరి గొడవల మధ్యలో అస్సలు వెళ్ళకండి. శ్రీమాత్రే నమః.